శ్రీ గురుభ్యో నమః. శ్రీల సొబగుగాంచు చెల్వారు ధరణిలో ఎవని కరుణ సిద్ధులెసగుచుండు అటిదేవుదలచి అర్చింతునాత్మలో. విఘ్నరాజు గొలువ విఘ్నమున్నే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వెంకటాద్రి సంస్థానో బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. మనం ఈరోజు అద్భుతమైనటువంటి పండుగ అయినటువంటి స్థితికారకుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఆషాఢమాస ఏకాదశిలో, శుద్ధ ఏకాదశిలో యోగ నిద్రగా పాలసంద్రాన పవళించినటువంటి ఆ మహావిష్ణువు యొక్క పుణ్య తిథిలో అటువంటి శ్రీమన్నారాయణుడు సూర్యనారాయణ అన్నాడు. దినకరుడుగా, శుభకరుడుగా, గగనంలో నవగ్రహ అధిపతిగా పయనించేటువంటి ఆ సూర్యనారాయణుడు ప్రభాకరుడుగా, ప్రభాకరుడు అంటేనే కాంతిని అందించువాడు. అటువంటి అత్నూరి ప్రభాకర గారు అద్భుతమైనటువంటి నైన్ స్టార్స్ అన్నటువంటి పేరుతో ఒక క్రొత్త యూట్యూబ్ ఛానల్ను గగన సంచారంలో నవగ్రహాల కదలిక నైన్ స్టారుగా, నైన్ స్టార్సుగా భూలోకంలో ప్రతి జీవికి ఆ నవగ్రహాల కాంతి ఆకర్షణ శక్తిగా ఉండేటువంటి విధంగా మన మానవులకు కూడా జన్మ జీవిగా భూలోకమును అవతరించినప్పుడు మనం ఆ నవగ్రహ చక్ర కాలచక్ర కాంతి వాహిని శుభాసుల శుభాశుభ ఫలితములను అందించే ఈ నైన్ స్టార్స్ అయినటువంటి నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్రస్త రాహువే కేతువే నమః అన్నట్లుగా అటువంటి నవగ్రహాల కదలికగా కలయికగా ఆ సప్తాశ్వరథమారూఢం ప్రచండం దైవమాన్యికం ఏకచక్రమహాదేవం తం సూర్యం ప్రణమామ్యం అన్నట్లుగా ఆ సూర్యనారాయణ అధిపతి అయినటువంటి ఆ నవగ్రహ అధిపతి కాలచక్ర గమనములో సంధ్యావందన సమయమున ఆ సూర్యనారాయణునికి అర్ఘ్యం వదిలే సమయంలో ఆ జలస్వరూపుడే మహావిష్ణు. అటువంటి జల సమర్పణగా ఆ సూర్యనారాయణునికి అర్ఘ్యమిచ్చే సమయంలో ప్రభాకరులకు అంతఃశుద్ధి, ఆత్మశుద్ధిగా అంతఃకరణములో ఏర్పడిన ఈనాటి ఉదయ సంధ్యాకాల గమన చక్రంలో ఏర్పడినటువంటి భావనాంశమే ఈరోజు ఇన్వెంటరీ ప్రెస్ అని ఖైరతాబాద్ మహాగణపతి ప్రతి సంవత్సరము మనమల్ని ఆశీర్వదించేటువంటి ఆ ఖైరతాబాద్ గణనాయకుని ఆశీస్సులు అనగా స్త్రీల సొబగుగాంచు చల్వారు అన్నట్లుగా స్త్రీల సొబగుగాంచు చల్వారు ధరణిలు ఎవని కరుణ సిద్ధులెసగుచుండు అటిదేవుదలచి అర్చింతునాత్మలో విఘ్నరాజు కొలువ విఘ్నమున్నే అన్నట్లుగా ఆ ఖైరతాబాదు గణనాయకుడు ప్రతి సంవత్సరము కూడా మనము కొలిచే భాద్రపద శుక్ల చవితి ఆ గణనాయకుడి యొక్క ఉత్సవ సందర్భంగా ఆ ఖైరతాబాదు గణనాయకుడే ఈనాడు మనకు ప్రమద గణపతిగా, కాశీక్షేత్రములోని సాక్షి గణపతిగా, డుంటి గణపతిగా ఆశీర్వాదములివ్వ కాశీక్షేత్రములో వెలిసిన ద్వాదశ ఆదిత్యులు, పన్నెండు మంది ఆదిత్యులు సరి సమానంగా ఈ పన్నెండు రాసుల్లో సూర్యనారాయణుడు ప్రతి నెల ముప్పై రోజులకు ఒకసారి సంచరిస్తుంటాడు. అలాగే నవగ్రహాలు కూడా సంచరిస్తుంటాయి. ద్వాదశ రాసులు, నవగ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాల కలయికే మానవ జన్మ జాతక పరిశీలన ప్రబోధితంగా చెప్పబడినటువంటి వేదాంగమైనటువంటి ఒక జ్యోతిష్య శాస్త్రం. అందువలన ఈనాడు వారి కోరిక మేరకు వారి కుల గురువుగా amaravadiseshaiahగా ఆశీర్వచనములిచ్చుతూ అటువంటి అద్భుతమైనటువంటి భావము రావడం సూర్యనారాయణకి అర్ఘ్యమిచ్చే సమయంలో అటువంటి సూర్యనారాయణ యొక్క దివ్యాశిస్సులుగా అరసవెల్లి సూర్యనారాయణుడే సూర్య నమస్కార ఆనంద కిరణ భాసురంగా ఈనాడు తన కుమారుడైన ప్రణవేష్, ప్రణవమునకే ఈశుడైన వాడు ఎవరు? ఓంకార ప్రణవనాథుడు ఆ మహేశు, శివశక్తి స్వరూప ఆ గణేశుని ఆశీస్సులుగా ఈ యూట్యూబ్ ఛానల్ దేశ విదేశాలలో కాలగమన చక్రములో వెలుగొందాలని ఆశీర్వదిస్తున్నా, ఆనందంగా ఆశంసిస్తున్నా. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీనాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీ సూర్యనారాయణార్పితమస్తు. సర్వం శ్రీ నైన్ స్టార్ ఆనంద సిద్ధిరస్తు. ఓం తత్సత్. స్వస్తి.